వర్సటైల్ యాక్టర్ collection king Mohan Babu వారసుడిగా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి నిన్న మొన్నటి వరకు హీరోగా సినిమాలు చేసిన మంచు మనోజ్ ఇప్పుడు గేర్ మార్చాడు. తన తండ్రిలాగే విలన్ క్యారెక్టర్స్ చేసేందుకు రెడీ అయిపోయాడు. Young hero Teja Sajja pan India మూవీలో విలన్ గా ఎంట్రీ ఇస్తున్నాడు Manchu Manoj. After Hanuman super duper hit Teja Sajja Karthik Ghattamaneni డైరెక్షన్లో మిరాయి సినిమా చేస్తున్నాడు. హై బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో యాక్షన్ మూవీగా తెరకెక్కుతోన్న ఈ సినిమాలో మంచు మనోజ్ విలన్గా చేస్తున్నాడు. అయితే రీసెంట్గా రిలీజ్ అయిన మిరాయి గ్లింప్స్ లో హీరో క్యారెక్టర్ను, సినిమా కథను ఇన్ షార్ట్ గా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ విలన్ ఎవరన్నది రివీల్ చేయలేదు మేకర్స్. కానీ ఇండస్ట్రీలో వినిపిస్తోన్న టాక్ ప్రకారం మనోజ్ పుట్టినరోజైన మే 20న మంచు మనోజ్ కు సంబంధించిన లుక్ కానీ స్పెషల్ టీజర్ ని కానీ రిలీజ్ చేయనున్నారట మేకర్స్.